ముందుగా అందరికీ Shravana masam శుభాకాంక్షలు. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే నేను మంచి ప్రసాదం అయితే చూపిస్తున్నానండి, అదే పులిహోర. నేను ఎప్పుడు పులిహోర ఇలానే చేస్తుంటా. నేను పులిహోరలో అన్నీ ఏమి వేయనండి, సింపుల్గా చేసేస్తా. నేనైతే ఈరోజు పులిహోర నేను ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు కూడా మీకు నచ్చితే ఒకవేళ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంటే అందరు ఇలానే చేస్తారు, కొంతమంది ఆవాల పొడి అవన్నీ వేస్తారు కదా, నేను అప్పుడప్పుడు చేస్తా, ఎప్పుడు ఇలానైతే చేస్తుంటానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక వన్ కప్ అలా రైస్ అయితే ఉడకబెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి రైస్ మంచిగా పొడి పొడిగా ఇలా మంచిగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా చల్లగా కానియాలి. ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నా. ఇలా నానబెట్టుకొని చింతపండు గుజ్జు తీసి పక్కకు పెట్టేసి మనం రసం అనేది తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడైతే మనకి పులిహోరకి ఏమేమి కావాలో చూపిస్తున్నానండి. సాల్ట్, పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు, కొద్దిగా బెల్లం, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కలేమాకు, ఇలా ఇవన్నీ అయితే తీసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ అలా ఆయిల్, హాఫ్ కప్ అంటే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే కొంచెం ఆయిల్ పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పల్లీలు వేసుకోవాలండి. మనకి పల్లీలకు టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్నాక ఇందులోనే మీరు కావాలంటే మినపప్పు, శనగపప్పు అయితే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే అవన్నీ వేయలేనండి, సింపుల్గానైతే చేస్తున్నా. ఇలా కొద్దిగా జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనం పక్కకు పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా అయితే అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా కలేమాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము పసుపు అయితే వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అలా పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, వాటర్ అయితే వేసేసుకోవాలి. చింతపండు వాటరు చిక్కగానే ఉండాలండి, ఎక్కువ వాటర్ వేసుకుంటే మొత్తం నీళ్ళు నీళ్ళు చేయకుండా చిక్కగా చేసుకోవాలి. అలా అయితేనే మనకు ఎక్కువ టైం పట్టదు, పులుసు జల్దీ మంచిగా మసిలిపోతుంది. ఇలా అయితే మీడియం ఫ్లేమ్ మీదనైతే మనం మంచిగా మసలు పెట్టుకోవాలండి. ఎంత మసులితే అంత టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే సాల్ట్ మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా బెల్లం కూడా వేయాలి. బెల్లం అయితే పక్కా వేయాలండి, వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి పులిహోరకి. బెల్లం వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా చిక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అయితే మీడియం ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయింది. ఇప్పుడైతే మనం రైస్లోకి వేసేసుకుందాం.
ఇక్కడైతే నేను ఒక్క గ్లాస్ రైస్కే చూపించినానండి మీకు. ఇక్కడైతే నేను రైస్లోకి అయితే మొత్తం వేసలేనండి, కొద్దిగానే వేసిన, ఇంకా కొద్దిగా మిగిలింది ఒక కప్ అంతా పక్కకు పెట్టేసిన, మీకు చూపిస్తా చూడండి. ఇలా మంచిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు ఫస్ట్ అయితే ఎక్కువ కలరు కనిపించదండి, కొద్దిగా ఆగాక కొద్దిగా టైం పడుతుంది కలర్ మంచిగా ఎల్లో కలర్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మిగిలింది. ఇదైతే మనం పక్కకు పెట్టుకుంటే పక్కా వారం రెండు వారాలు అయితే ఉంటుందండి, ఖరాబ్ కాదు అస్సలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మంచి పులిహోర అయితే కలర్ మంచిగా అయింది. ఓకే అండి, చూశారు కదా నేను చేసిన పులిహోర మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఈ వరలక్ష్మి పూజ రోజు ఇలా పులిహోర ఈజీగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.